వస్తుంది. మీరు ఇంకా మీరు అవసరం అనుకుంటే గ్రామాలకు పోయి పిల్లలను మీరే వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పించి మీరు కాలేజీలో చేర్చుకోవడానికి మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయించుకుంటే మనం కాలేజీ కూడా మంచి. మనం ఇక్కడికి బేతంచెర్లలో తీసుకురావడానికి మనకు సరస్వతి విద్యా మందిర్ వాళ్ళు కూడా కొద్ది రోజులు మనం అక్కడ కాలేజీ జరపడం జరిగింది. తర్వాత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారితో మాట్లాడి మనం శేషారెడ్డి హై స్కూల్లో కూడా ఒక సంవత్సరం మనం దగ్గర దగ్గర అక్కడ కూడా కాలేజీ మనం నడపడం, తర్వాత ఇక్కడ మనం కాలేజీ ఏర్పాటు చే మళ్ళా ఇక్కడనంతా చేసి మళ్ళా చేయడం జరిగింది. ఇంకా ఈసారి మనం ఎయిడెడ్ కాలేజీ ఆనాడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే ఎయిడెడ్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ అంటే అందరు కూడా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలనే ఉద్దేశంతోనే మనం కూడా ఎయిడెడ్ కాలేజీని మనం గవర్నమెంట్కు అంటే పోస్టులన్నీ కూడా గవర్నమెంట్కి ఇచ్చి కాలేజీని మాత్రం ఒకటి మనం ఉంచుకోవడం జరిగింది. తొంభై ఆరు నుంచి ఈ రోజు వరకు అంటే పంతొమ్మిది సంవత్సరాలు ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఈరోజు ఈ పాణ్యం సిమెంట్ జూనియర్ కాలేజ్ మనం బేతంచెర్లలో మనం జరుపుకోవడం జరుగుతుందంటే మాత్రం శ్రద్ధ తీసుకొని కాలేజీకి ఎక్కడ కూడా ఎటువంటి రిమార్క్ రాకుండా మనకి ఈ ముప్పై సంవత్సరాలు ముప్పై తొమ్మిది సంవత్సరాల్లో మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలేజీ రన్ చేసిన అంతకుముందు వాళ్ళందరినీ కూడా లెక్చరర్స్ను స్టాఫ్ని అందరినీ కూడా ఈ సభాముఖంగా వారిని అందరినీ కూడా నేను అభినందించడం జరుగుతుంది. ముఖ్యంగా మన శంకర్ నాయక్ గారు మన ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారిని ఖచ్చితంగా ఈ సభాముఖంగా ఆయన అభ అభినందించాల్సిన అవసరం ఉంది. ఒక ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఈరోజు మన కాలేజీకి వచ్చి ఈ కాలేజీ చూసి పదివేల రూపాయలు ఆయన డొనేషన్ ఇవ్వడం అంటే మాత్రం ఖచ్చితంగా ఆయనని సభాముఖంగా అభినందిస్తూ దాని డిసిప్లిన్లో మనం ఖచ్చితంగా పిల్లలు చదవాలనేదే మన ఉద్దేశం. నేను ముఖ్యంగా ఈడ ఉండే పిల్లలందరినీ కూడా కోరేది ఒకటే, మీరు బాగా చదివి మీ తల్లిదండ్రులకు కాలేజీకి మాకందరికి కూడా మంచి పేరు తీసుకురావాల్సిన బాధ్యత.
బేతంచెర్ల మండల ఎంపీపీ శ్రీ నాగభూషణ్ రెడ్డి గారు.
కావాల్సిందిగా కోరడమైనది.
సార్ మీరు ఇద్దరు రండి.